IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు కూటమి అధికారంలోకి వస్తే ముస్లింలకు 4% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి chandrababu అంటున్నారు, నిజమే అంటారా?
ఆయన 100 అబద్ధాలు ఆడతాడమ్మా. ఎందుకు ఒక్కటి ఇవన్నీ ఇప్పుడు కొత్తగా ప్రామిసులు అవసరం లేదు. 2014 ఇదే కూటమితో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాడు chandrababu సంతకంతో. chandrababu, మోడీ, pawan kalyan ముగ్గురు పెట్టి ఒక మేనిఫెస్టో అందరి పంచాడు. ఆ మేనిఫెస్టోలో ఒక్కటి కాకపోతే ఒక్కటి, ఒక్కటి కాకపోతే ఒకటి, ఇదిగో ఈ మేనిఫెస్టో చూపించేత దమ్ము ధైర్యం ఉంటే తెలుగుదేశం వాళ్ళని, ఓ దమ్ము ధైర్యం ఉంటే pawan kalyan కానీ ఇది చూపించి బీజేపీని కానీ ముగ్గురు కలిసి అనౌన్స్ చేశారు 2014లో. ఆ ఇంటింటికి పంపించారు. ఆ మేనిఫెస్టోని చూపించి ఇదిగో ఈ మేనిఫెస్టోలో 2014లో మేము రిలీజ్ ఇది ప్రూవ్ ఇది సార్థకం చేసాం, ఇది చెప్పమనండి. ఒక్కటి కాకపోతే ఒకటి చేయాలి. ఇది మేనిఫెస్టో అనేది వాళ్ళ అతనికి ఒక జిమ్మిక్, chandrababuకు ఒక జిమ్మిక్. మేనిఫెస్టో తోటి జిమ్మిక్ చేద్దామని ఆ రోజులు పోయినాయి. మేనిఫెస్టోని జిమ్మిక్ చేసే రోజులు పోయినాయి. ఇవాళ సోషల్ మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది. నిన్న ఏం మాట్లాడావు, మొన్న ఏం మాట్లాడావు, రేపేం మాట్లాడతావు అన్నీ వాళ్ళే చెప్పేస్తున్నారు. నువ్వు అబద్ధాల కోరువి, మాట మా నిలకడలేనివాడు, యూటర్న్ మాస్టర్వి, నువ్వు వెన్నుపోటు వీరుడివి, నీ మాటలకి అర్థం లేదు, నీ మాటలకి నిజాయితీ లేదు, నీతి రీతి లేని ఒక దౌర్భాగ్య దుర్మార్గ దౌర్బల్యమైన రాజకీయ నాయకుడు నువ్వు.
ఓకే.
నువ్వు ఎన్టీఆర్ కుటుంబాన్ని ఇలాగే ఆ రోజు సోషల్ మీడియాలో ఉంటే ఆ రోజు నీ కథ బతుకు బజారు అయ్యేది. లేదు, నువ్వు డ్రామా చేయగలిగావు, డ్రామా చేసి ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి కుటుంబాన్ని ఇప్పుడు అప్పుడు నీ వెనక నిలబడింది పురంధేశ్వరి. తండ్రికి ద్రోహం చేస్తే కూడా సిగ్గుసరి లేకుండా తండ్రికి ఆపోజిట్గా ద్రోహం చేసిన వాడి పక్కన నిలబడింది. ఇవాళ నీ పక్కన నిలబడతారు. అంతే తప్పితే ప్రజల్లో మీ మీద విలువలు లేవు, మీకు నీతి లేదు, రీతి లేదు, మీకు దిశ లేదు, దశ లేదు, మీకు ఒక విధానం లేదు, ఒక ప్రధానం లేదు. మీరు ఎంతసేపు తిట్టుట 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 తిట్టుట, మీరు ఇందువల్లే ప్రజల్లో అసహ్యం అవుతున్నారు. మీరు మేము ముగ్గురు ఎందుకు కలిసాం, ప్రజల కోసం అంటున్నారు, ప్రజల కోసం రాష్ట్రం కోసం అంటున్నారు. రాష్ట్రం కోసం అయితే మిస్టర్ chandrababu, నువ్వు మనిషివైతే, నువ్వు రోజు కడుపుకు అన్నం తింటున్నవాడు అయితే, నువ్వు రాష్ట్రం కోసం కలిశానన్నా కూడా రాష్ట్రం కోసం ఏ హామీ తీసుకున్నావు? స్పెషల్ స్టేటస్ హామీ తీసుకున్నావా మోడీ దగ్గర నుంచి? వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపుతున్నామని హామీ తీసుకున్నావా? కడప స్టీల్ ప్లాంట్ హామీ తీసుకున్నావా? వైజాగ్ రైల్వే జోన్ హామీ ఏమైనా తీసుకున్నావా? ఏమి హామీ తీసుకున్నావు? ఏ హామీ తీసుకున్నావు?
రాష్ట్ర అభివృద్ధి అనటం కోసం, నీ సేఫ్టీ కోసం. నువ్వు ఇన్నర్ రింగ్ రోడ్డు ఈ కేసుల్లో బాగా కూరుకుపోతున్నావు, సాక్ష్యాలకు బలమవుతున్నాయి, వాటి నుంచి రేపు బయటపడటం కోసం వాటికి ఒక అండ కావాలి కనుక నువ్వు కలిసా తప్పితే మీకు ఒకళ్ళనొకడు ఉమ్మూసుకున్నారు, ముగ్గురు ముగ్గురే ఒకళ్ళనొకడు తిట్టుకున్నారు, ఉమ్మూసుకున్నారు, కాండ్రించి అసహించుకుని మాట్లాడుకున్నారు. ఏ మొహం పెట్టుకుని వాళ్ళ కౌగులించుకుంటారు? ప్రజలేమంత ఎర్రిపప్పలా? మీరేమో ఇంత అసహ్యంగా తిట్టుకుంటారు, అసహ్యంగా ఒకళ్ళనొకళ్ళు మాట్లాడతారు. ఇవాళ మళ్ళీ మేము మేము అంటే ప్రజలంత ఎర్రిపప్పలా? తరిమి తరిమి కొడతారు. ఈ పొత్తుని చిత్తు చిత్తుగా తరిమి కొడతారు ప్రజలు. మళ్ళీ ఇలాంటి రాజకీయ దుర్మార్గాలు, రాజకీయ వ్యభిచారాలు చేయకుండా ఈ పార్టీలకు బుద్ధి చెప్తారు.
ఓకే. ఇప్పుడు మీరేమో ప్రజలు తరిమి తరిమి కొడతారని మీరు అంటుంటే, అటు వాళ్ళేమో కూటమిని ఎవడ్రా ఆపేది, జగన్ మేము అధికారంలోకి వస్తే జగన్ జైలుకే, ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి సీఎం జైలుకు బెయిలుకు మధ్య ఊగిసలాట ఆడుతున్నారని చెప్పేసి వాళ్ళు కామెంట్లు చేస్తున్నారు. నిజమేనా?
అది chandrababu ఊగుతున్నాడు. chandrababu ఇప్పుడు ఎన్నికలు అయ్యేదాకా chandrababu జైలుకి బెయిల్కి మధ్య, ఇప్పుడు బెయిల్ మీదే ఉన్నాడు, కేసు ఏం లేదు, బెయిల్ మీదే ఉన్నాడు. జైలుకి బెయిల్ మధ్య ఊగిసలాడుతుంది తను. అతను 14 ఏళ్ళ నుంచి ఉన్నాడు, 10 ఏళ్ళ నుంచి 12 ఏళ్ళ నుంచి పోరాడుతూనే ఉన్నాడు. కేసులు జరుగుతూ ఉన్నాయి, కేసులు జరుగుతున్నాయి. నువ్వెవడివి? నువ్వేమన్నా సుప్రీంకోర్టు జడ్జివా? నువ్వేమన్నా జైలుకి వెళ్తాడు అని అంటానికి? నువ్వు ఆ రోజులు పోయినాయి. chandrababu ఏమనుకున్నాడు?
మేము అధికారంలోకి వస్తే.
chandrababu ఏమనుకున్నాడు, తన అధికారంలోకి వస్తే మొత్తం జ్యుడిషియరీ ఆ రోజుల్లో లాగా గతంలో లాగా జ్యుడిషియరీని తన కంట్రోల్లో పెట్టుకోవచ్చు, తన వాళ్ళని పెట్టుకుని ఏదో చేయొచ్చు అని. ఆ రోజులు పోయినాయి. chandrababuకు ఆ సీన్ లేదు. chandrababu రేపు ఎన్నికలైనాక జైల్లో కూర్చుంటే తప్పితే ఆయనకేమి అంత ఇన్ఫ్లుయెన్స్, అంత పర్పస్ ఆ రోజులు పోయిన. ఆ రోజు ఇంత లేదు, మోడీ లాంటి రాలేదు. మోడీ లాంటి వచ్చినాక ఇప్పుడు జ్యుడిషియరీ అంతా పక్కా కంట్రోల్, పక్కా దీంట్లోకి వచ్చేసింది. ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయిలో లేదు, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసి. కానీ chandrababu ఏదో అనుకుంటున్నాడు ఆ రోజుల్లో కనుక తన జడ్జిని పెట్టుకుని కొంతమంది డ్రామాలు ఆడారు. రామారావు గారి విషయంలో తన జడ్జి మనుషులు ఉండబట్టి పార్టీ లాక్కున్నాడు, బ్యాంక్ అకౌంట్ అన్ని లాక్కున్న పాప ఆయన మోసం చేయగలిగాడు. ఇవాళ అంత సీన్ లేదు chandrababuకి. ఎన్నికల వరకే ఆయన ఈ మాటలుగా మాట్లాడటానికి కానీ, ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడటానికి కానీ ఇంతవరకే. ఈ ఎన్నికలైనా జూన్ 8వ తారీఖు తర్వాత మనవడితోటి ముద్దాడుకుంటాం, తర్వాత జైలుకి వెళ్ళినప్పుడు ముద్ద తింటాం, అంతే.